తిరుపతి విద్యానికేతన్లో ప్రముఖ నటుడు మంచు మోహన్ బాబు కాలేజీ వద్ద సంక్రాంతి పండుగ సంబరాలు వైభవంగా జరుగుతున్నాయి. భోగి సంబరాల్లో టాలీవుడ్ నటుడు హీరో శివబాలాజీ కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. మోహన్ బాబు కుటుంబంతో కలిసి సంక్రాంతి వేడుకలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని శివబాలాజీ తెలిపారు. మోహన్ బాబు ఫ్యామిలీతో కలిసి భోగి సంబరాలు చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. హీరో మంచు విష్ణుతో చేస్తున్న భక్త కన్నప్ప చిత్రంపై శివబాలాజీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సంక్రాంతి వేడుకల్లో పాల్గొనడంపై శివబాలాజీ ఫ్యామిలీతో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
విద్యానికేతన్లో ఈరోజు మంచు మోహన్ బాబు గారి ఇంటి ముందు ఏదైతే భోగి వేడుకలు అయితే నిర్వహించారు, ఆ వేడుకల్లో పాల్గొనేందుకు ప్రముఖ నటుడు శివబాలాజీ గారు కుటుంబ సమేతంగా ఇక్కడికి చేరుకున్నారు. ఆయన అయితే మన ముందు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది సార్? ముఖ్యంగా ఈరోజు సంక్రాంతి రోజు అంటే భోగి రోజు ఇలా అంటే మోహన్ బాబు గారి కుటుంబంతో ఇలా జరుపుకోవడం ఎలా అనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ చాలా హ్యాపీగానే ఉంది. ఫస్ట్ టైం ఇక్కడ మోహన్ బాబు మోహన్ బాబు గారు యూనివర్సిటీలు రావడం, ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవటం. ఎవ్రీ ఇయర్ ఫామ్లో చేసుకుంటాము నెల్లూరు దగ్గర. అండ్ ఇక్కడ యూనివర్సిటీలో స్పెండ్ చేయడం అనేది నిజంగా because every year బాగా చేసుకుంటారు ఇక్కడ. సో ఆ అకేషన్లో మేము కూడా ఫ్యామిలీతో రావడం, ఇక్కడ స్పెండ్ చేయడం హ్యాపీగా ఉంది. భోగి రోజు అండ్ పెద్ద పండుగ ఉండి మేము మళ్ళీ మా ఫామ్కి రిటర్న్ అయిపోతాము.
అంటే ఈ సంవత్సరం సంబంధించి మూవీస్ ఏమైనా ఉన్నాయి? ముఖ్యంగా ఇప్పటికే విష్ణు గారితో కలిసి ఒక ఆధ్యాత్మిక చిత్రం అయితే చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది ముఖ్యంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు రివీల్ చేయడానికి ఇంకా because వాళ్ళు అఫీషియల్గా రివీల్ చేస్తా అని చెప్పారు. అప్పుడు దాకా ఈ టాపిక్ అనేది జనరల్ చేయలేదు. బట్ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వస్తుంది, అందరూ డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. షూట్ అయితే బాగా జరిగింది.
అంటే ఇవి కాకుండా వేరే ఏదన్నా ప్రాజెక్ట్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. నెక్స్ట్ ఫిబ్రవరి ఫిబ్రవరి ఎండ్ కానీ మార్చ్ కానీ స్టార్ట్ అవ్వచ్చు సబ్జెక్టు. ఇంకా స్టోరీ సిట్టింగ్స్లోనే వర్క్ జరుగుతుంది. ఇంకా
అంటే సంక్రాంతి అంటే రంగవల్లులు, ఎక్కువ ముగ్గులు పోటీలు ఇవన్నీ జరుగుతుంటాయి. ఇక్కడ ఇక్కడ నిర్వహించుకోవడం. మరోవైపు ఇక్కడ మూడవ రోజు కనుమ పండుగ ప్రత్యేకంగా చేస్తారు. ఇక్కడ మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఇక్కడికి రావడం? అంటే ఆ పండుగ ఒకవేళ చూడడం, ఒకవేళ జల్లికట్టులో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది ఒకవేళ అవకాశం?
జల్లికట్టు అనేది ఇప్పుడే మీరు ప్రెస్ వాళ్ళు చెప్తేనే విన్నాను నేను. అది Jallikattu is a very good move ఇక్కడ స్టేట్లో తీసుకొని రావడం. ఎందుకంటే ట్రెడిషనల్గా డీప్ సౌత్లో తమిళనాడులో it's very famous sport అది. It's not only ఒక అనిమల్ అంటే మా గిద్దని సెలెక్ట్ చేసే విధానం ట్రెడిషనల్ ఒక స్టోరీ ఉందండి దాని గురించి వెనక. మనం జస్ట్ ఊరికే వచ్చేసి అనిమల్ యా, అంటే స్టోరీ పెద్దది కాబట్టి అది ఇంత చిన్నగా చెప్పలేము అది. So it's long story. దాన్ని ఎందుకు జల్లికట్టు తీసుకొచ్చారు, అది ఏంటి, ఆ ప్లే ఏంటి, ఇవన్నీ వచ్చేసి దాని బ్యాక్ స్టోరీ చాలా పెద్దది. It's not only cruel ఇవన్నీ చూ- ఇలా ప్రాజెక్ట్ చేస్తున్నారు కానీ it's not at all that. చాలా అంటే మన పిల్లల కంటే చాలా ఇష్టంగా పెంచుకుంటారు. సో అలాంటి అనిమల్ అది ఆ వాళ్ళ ఊర్లోనే. And it's very famous act అది. ఇక్కడ ప్రతి స్టేట్స్లో రావడం అనేది it's a good move.
అంటే మన ముందు అయితే శివబాలాజీ గారు సతీమణి ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈరోజు సంక్రాంతి పండుగ రోజు, భోగి పండుగ రోజు ఇలా ఇక్కడ మోహన్ బాబు గారి ఆధ్వర్యంలో ఇలా నిర్వహించుకోవడం ఎలా అనిపిస్తుంది?
ఆహ్, చాలా సంతోషంగా ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆహ్, మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు మోహన్ బాబు గారికి thanks చెప్పాలి. వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు పిల్లలు మేమందరం వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆహ్, ఫస్ట్ టైమ్ రావడం విద్యానికేతన్ మోహన్ బాబు గారి యూనివర్సిటీకి. సో, ఆహ్, వచ్చినప్పటి నుంచి చాలా బాగా చూసుకుంటున్నారు మమ్మల్ని. So, thanks to all of them and అందరికీ హ్యాపీ సంక్రాంతి.
అంటే ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగలో ముఖ్యంగా మూడో రోజు కనుమ రోజు ప్రత్యేకంగా ఇక్కడ పశువుల పండుగ ఎక్కువ నిర్వహిస్తారు.
అవును.
అంటే ఏపీలో ఎక్కడా జరిగినటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే అన్ని ప్రాంతాలు అంటే రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడికి చేరుకుంటుంటారు.
ఓకే.
ఒకవేళ అది ప్రోగ్రామ్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడ ఇదే ఊర్లోనే జరుగుతుంది.
తిరుపతిలోనా? ఇక్కడ? ఆహా!
అది ఎలా అని ఒకవేళ అందులో పాల్గొనే అవకాశం ఉంటే ఎలా అనిపిస్తుంది?
ఆహ్, యాక్చువల్‌గా మీరు చెప్తేనే ఇప్పుడు తెలిసిందండి అది. అలా ఇప్పుడు జరగబోతుంది అని. డెఫినిట్‌గా ఇక్కడుంటే మాత్రం ఆహ్, మాకు కూడా చూడాలనుంది. ఆహ్, పిల్లలకి స్పెషల్లీ నెక్స్ట్ జనరేషన్, ఈ జనరేషన్ పిల్లలు బయటకొచ్చి ఆహ్, మన చిన్నప్పుడంతా బయటకొచ్చి ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉండేవాళ్ళం. ఓపెన్ స్పేసెస్ ఎక్కువుండేయి. ఇప్పుడు వాళ్ళకి కన్‌స్ట్రెయిన్డ్ స్పేసెస్ అన్నీ. సో, అలాంటిది ఇలాంటి ఒక ఎక్స్‌పీరియన్స్ అట్లా అన్ని ఊర్ల నుంచి గేదెలు ఒక అన్నీ వచ్చి ఒక ఆహ్, సమ్మేళనంలాగా జరుగుతుంది అంటే ఎగ్జిబిషన్‌లాగా డెఫినిట్‌గా పిల్లలకి చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ ఉంటే అంటే కనుమ రోజు వెళ్ళాలనుకుంటున్నాం. తోటకెళ్ళాలి. మళ్ళీ మా కుటుంబ సభ్యులందరితో ఉండాలనుకున్నాము. బట్ అలాంటి ఒక ఈవెంట్ ఇక్కడ జరుగుతుందంటే మాత్రం పిల్లలకి చూపించి వెళ్తాం. యాహ్! యాహ్! యాహ్!
ఇది ఇక్కడ పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ ఆ వాళ్ళతో కలిసి పండగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చిత్రాలకు సంబంధించి అతి త్వరలో పూర్తి స్థాయిలో ప్రాజెక్టుల గురించి వెల్లడిస్తానని చెప్పేసి ఇప్పటికే శివబాలాజీ గారు తెలిపిన పరిస్థితి. మరోవైపు ఆయన సతీమణి చెప్తున్న ప్రకారం అంటే మూడో రోజు జరిగేటటువంటి కనుమ రోజు పశువుల పండుగ ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఆ పండగకి ప్రత్యేకంగా ఒకవేళ అవకాశం ఉంటే వచ్చి ఈ పండుగలో పాల్గొంటామని చెప్పేసి వాళ్ళైతే తెలుపుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. కెమెరామెన్ అరుణ్తో సునీల్, Prime nine News, Vidyanikethan నుండి.